ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు మనకు చెప్పాలి అనుకున్న సందేశం ఏమిటి అంటే, తల్లి ఈ చిన్న కథ విను, ఇది విన్న తర్వాత నీ మనసు పులకరిస్తుంది అని బాబాగారు మనతో చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికి వచ్చిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో ఒక అమ్మాయి ఉంటుందండి. ఆ అమ్మాయి చాలా కష్టపడుతుంది, కూడా కొంచెం ధైర్యవంతురాలు. అయితే వాళ్ళ ఊళ్ళో ఏం చేస్తున్నారంటే, దేవుడే దిగి వచ్చి లక్కీ జామ పండులు అని చెప్పి అందరికీ కూడా ఇస్తున్నారండి. అది కూడా ఉదయం 4:30 నుంచి 7 లోపు వచ్చిన వాళ్ళకే అన్నమాట. అంటే మీరు అనుకోవచ్చు, ఆ టైంలో అందరు పనుకుంటారు కదా, ఎవరు వెళ్తారు అని. కానీ అవి లక్కీ జామ పండులు, బాబాగారి దగ్గర పెట్టి పూజ చేసిన పండులు. బాబాగారి దయ ఉంటేనే అవి దొరుకుతాయని ఊళ్ళో అందరూ అనుకుంటారు. అయితే ఈ అమ్మాయి కూడా ఉదయమే లేచి లక్కీ జామ పండుల కోసం వెళ్తుంది. వెళ్ళేసరికి చాలా పెద్ద లైన్ ఉంది, చాలామంది ఉంటారు. సర్లే నేను కూడా నించుంటా అని నించుంటుంది. చాలాసేపు దాకా నించుంటుంది. చివరికి తన వంతు వస్తుంది. తను చెయ్యి చాపుతుంది లక్కీ జాంపండు కోసం. ఆ దేవుడు జాంపండుని వేసేసరికి అది పొరపాటున చేయి జారి కింద పడుతుంది, డ్రైనేజ్లో పడుతుంది. ఒక్క నిమిషం అసలు ఏం అర్థం కాలేదు తనకి. ఏంటి ఇలా అయ్యింది, ఎంతో ఆశగా వచ్చాను, చాలాసేపు లైన్లో నించున్నాను. తన మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. తను చాలా బ్రతిమాలుతుంది, చాలాసేపు లైన్లో నించున్నానండి, మళ్ళీ ఇంకొకటి ఇవ్వండి అని చాలా సేపటి వరకు ఆ దేవుణ్ణి బ్రతిమాలుతుంది. ఈసారి తప్పకుండా పట్టుకుంటానండి అని చెప్తుంది. అయితే ఆమె వెనుక ఉన్న చాలామంది ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళమ్మా వెళ్ళు, నీ జాంపండు నీకు ఇచ్చారు కదా, నువ్వు చేసుకున్న తప్పు అది, మళ్ళీ వెనుక లైన్లో నించో అని చెప్తారు. నాదే తప్పండి, కానీ నాకు తెలియకుండా జారిపోయింది, గట్టి గట్టిగా ఏడుస్తుంది. అయితే సాయి అంటాడు, తల్లి ఏడవకు, నీకు ఇంకొక అవకాశం ఇస్తాను, మళ్ళీ వెళ్ళి లైన్లో నించో అని అంటాడు అన్నమాట. మళ్ళీ తన ముందు చాలామంది ఉంటారు. అసలు ఏంటి నా దరిద్రం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది,
అసలు నేను దురదృష్టవంతురాల్ని.
నాకు ఏ అదృష్టం లేరని మనసులో చాలా బాధపడుతుంది. నించొని నించొని కాళ్ళు లాగుతున్నాయి, నీరసం వస్తుంది, అయినా కూడా అలానే నించుంటుంది. ఇంకా తన టైం వస్తుంది. అప్పుడు తను చేయి చాపుతుంది. అప్పుడు ఏడుస్తూ సాయిని అయితే ఇలా అడుగుతుంది, సాయి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ వాళ్ళ పండ్లు తీసుకొని వెళ్తున్నారు, నా ముందు ఒక్కరికి కూడా చేయి జారలేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆ అమ్మాయి అడుగుతుంది.
అప్పుడు బాబా అంటారు, తల్లి నేను అంతా చూస్తున్నాను, పొద్దున లేచి వచ్చావు, చాలా కష్టపడుతున్నావు. కాకపోతే నేను నీకు ఇచ్చిన పండు ఏదైతే ఉందో అది నువ్వు కింద పడేయలేదు, నేనే కావాలని పడేలా చేశాను. ఎందుకంటే అది బాగా కుళ్ళిపోయింది. ఆ కుళ్ళిపోయింది నువ్వు తీసుకున్నా నువ్వు కూడా పడేసేదానివి అని బాబా అంటారు. ఈ పండు తీసుకో, ఇది ఎంత రుచిగా ఉంటుందో తెలుసా, బాగా తీయగా ఉంటుంది. అందుకని చెప్పి నేను అలా ఆపాను. నేను కావాలనే నీ పండుని చేజారేలా చేశాను. అప్పుడు ఆమె ఆ పండుని చూసి చాలా ఆనందపడుతుంది, సంతోషం పడుతుంది. చక్కగా ఇంటికి వెళ్ళి ముక్కలు చేసి తింటుంది. చాలా చాలా తీయగా ఉంటుంది. అందరి జాంపండు కంటే కూడా ఈ అమ్మాయిదే చాలా తీయగా ఉంటుంది. అది తినగానే తన కష్టాలన్నీ పోతాయి. అయితే ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకునే సందేశం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ అనుకుంటారు కదా, నాకే ఎందుకు ఇలా కష్టాలు వస్తున్నాయి, నాకే ఎందుకు ఇలా బాధలు వస్తున్నాయి అని. అసలు దేవుడు ఉన్నాడా లేదా, ఉంటే ఇలా ఇలా చేసేవాడా అని ఏవేవో ఆలోచనలు అన్నీ చాలామంది బాధపడుతుంటారు కదా. ఆ దేవుడు మన కోసం ఒక మంచి సుఖాన్ని ఏర్పాటు చేస్తున్నారు. భగవంతుడు మన కోసం ఒక మంచి అదృష్టాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దేవుడు మన కోసం అంతా మంచే చేస్తాడు. ఒక్క అవకాశం చేజారింది అంటే దానికంటే మంచి అవకాశం మనకి రాబోతుంది అని అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. గొప్ప అవకాశం ఇవ్వబోతుందని అర్థం అన్నమాట. దేవుడు ఏది చేసినా అంతా మనం మంచికే చేస్తారు అని మనం నమ్మాలి. ఇంకోటి గొప్పది మీకు రాబోతుంది అని ముందే తెలియచేస్తాడు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నిన్న మన షార్ట్ వీడియోలో చెప్పినట్టు బాబా గారికి తులసిమాల వేశారా ఫ్రెండ్స్? ఎంతమంది వేశారో కామెంట్ చేయండి. మన లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్.